నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా తెనాలి మండలం ఎరుకలపూడి గ్రామానికి చెందిన శ్రీ ముళ్ళపూడి రంగయ్య గారు మన Paadi Pantalu Channel కి రావడం జరిగింది. వీరు గత 20 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానాల్లో ఉద్యాన పంటలను, అదేవిధంగా వ్యవసాయ పంటలను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ విధానంలో బహుళ ప్రయోజనాలు కలిగిన ద్రవ జీవామృతము, అదేవిధంగా పంచగవ్య తయారీ విధానము, పంటలకు ఏ విధంగా వాడాలి, పంటలలో పంచగవ్య మరియు జీవామృతం యొక్క ఉపయోగాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం అమ్మా. ఇప్పుడు ద్రవజీవామృతం గురించి తెలుసుకుందాం అయ్యా. ముందుగా మనం ఈ ద్రవజీవామృతం అంటే 10 కిలోల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం. ఆవు మూత్రం ఎంత నిల్వ ఉండదైతే అంత నెంబర్ 1. ఆవు పేడ అనేది ఫ్రెష్ అప్పుడప్పుడు వేసిన పేడ కడే కావాలి, అది నాటు ఆవుదే కావాలి. 5 కిలోలు ఆవు పేడతో తయారు చేసుకోవచ్చు, 10 కేజీల పేడతో తయారు చేసుకోవచ్చు. ముందు ఒక మనం 5 కేజీల నుంచే మొదలు పెడదాం. 5 కేజీలు ఆవు పేడ, 10 లీటర్లు ఆవు మూత్రం, 2 నుంచి 3 కిలోలు నల్ల బెల్లం, 1 కేజీన్నర 2 కేజీల లోపు పప్పుల పిండి, శనగపిండి కానీ మినపిండి కానీ పెసరపిండి కానీ ఇలాంటిది, ఒక గుప్పిడు పుట్టమట్టి, ఇవన్నీ ముందు ఆవు పేడ ఆవు మూత్రం ఈ 200 లీటర్ రమ్ములో వేసుకొని, ముందు ఆవు పేడ వేసుకొని, తర్వాత ఆవు మూత్రం పోసుకొని, తర్వాత దాంట్లో కాసిన నీళ్లు నింపుకొని, తర్వాత మళ్ళీ పప్పుల పిండి అది వేసుకుంటూ నీళ్లు పోసుకుంటూ కర్రబెట్టి తిప్పుకుంటూ గుప్పిడు గట్టు మీద మట్టి లేదా పుట్టమట్టి, గట్టు మీద కూడా కాకుండా పుట్టమట్టి అయితే నెంబర్ 1. గుప్పిడు చాలు, ఒక గుప్పిడు. ఇవన్నీ వేసి కర్రబెట్టి తిప్పుకుంటూ మనం ఈ 200 లీటర్ల రమ్ము నిండా నీళ్లు పట్టుకోవచ్చు. ఇది పొద్దున సాయంత్రం 4 రోజులు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం కర్రబెట్టి గడియారం ముళ్ళు తిప్పినట్టుగా తిప్పుకుంటూ రావాలి. తిప్పితే 5వ రోజుకి ఈ ద్రవజీవామృతం అనేది తయారైపోద్ది. ఇది పారుదలకి ఇచ్చుకునేటట్టయితే ఆ పన్నే పోసేసేయచ్చు. లేదు ఇదే మొక్కకి ఏదన్నా పైరు పంటకి మనం స్ప్రే చేసుకోవాలంటే దీన్ని వడపోసుకోవాలి. ఈ పైపులో ట్యాంకీకి అడ్డుపడకుండా ఉండాలి, నలకలు అయ్యి అడ్డుపడకుండా, పేడ ఉంటుంది కనుక అడ్డుపడకుండా ఉండాలంటే వడపోసుకోవాలి. దీనివల్ల లాభం ఏంటయ్యా అనుకంటే, పారుదలకి ఇస్తే ఏమవుతుందంటే ఈ ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లం, పప్పుల పిండి, పుట్టమట్టితో సహా కలిపిన అన్నీ ఈ 5 రకాలు ఈ కషాయం కలిసిన తర్వాత అది భూమి మీద పడ్డ తర్వాత పాతాళ లోకంలో ఉన్న వానపాము అనేది బయటికి పరిగెత్తుకొస్తుంది ఈ వాసనకి. వానపాము చేరింది భూమిలో, వానపాములు ఉన్నాయి అంటే అదే ఆహారం మన పొలానికి, అదే బలం, అదే డిఏపి, యూరియా, పొటాసులు అన్నీ అదే ఇచ్చింది అనమాట. భూమిని అంతా గుల్లబరిచి తిని అది విసర్జన చేసుకుంటూ పోతుంటుంది, మళ్ళీ భూమిలోకి పోద్ది, మళ్ళీ బయటకు వస్తుంది. ఈ ద్రవజీవామృతం మూలాన ఆ లాభం ముందు ముందు భూమికి, తర్వాత మొక్క పెరుగుదలకు కూడా అది మంచి ఆహారంగా పనిచేసిద్ది. ఇకపోతే పంచగవ్యం గురించి తెలుసుకుందాం. బాగా గమనించాల్సిన విషయం రైతు సోదరులారా ఒకటే, జెర్సీ ఆవు అనేది పనికిరాదు అసలు మనకి. జెర్సీ ఆవు పేడ కానీ, పాలు కానీ, మూత్రం కానీ మనం అంటుకునే పని లేదు. మనకి నాటు ఆవు, తెల్లావు, గిరి ఆవు ఇవే మనకి కావాల్సింది. 5 కేజీలు ఆవు పేడ, 1 కేజీ ఆవు నెయ్యి ఒక చిన్న బొచ్చి లాంటి దాంట్లో వేసుకొని ఈ పేడ మీద ఈ ఆవు నెయ్యి పోసేసి మన చపాతీలు ఇంట్లో చేసుకునే చపాతీలాగా పిండి పిసికినట్టుగానే ఈ పేడ పిసికేసి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం 5 రోజులు పిసికి దీన్ని శుద్ధ చేస్తే 2 రోజుల వరకు పేడ వాసన వచ్చింది. రెండో రోజు దాటిన కాడి నుంచి ఇక నెయ్యి వాసన వచ్చింది ఈ పేడ మొత్తం. దాన్ని జాగ్రత్తగా నీళ్ళ పెట్టుకొని ముద్ద చేసి ఒక శుద్ధ చేసి ఒక దాంట్లో ఒక బొచ్చులో పెట్టుకొని నీళ్ళ పెట్టుకొని 5 రోజులు, ఆరో రోజు ఇంకా మిగతా మెటీరియల్ తెచ్చుకోవాలి. దీంట్లో ఇంకేమేం కావాలంటే ఆవు పాలు ఒక 3 లీటర్లు, ఆవు పెరుగు ఒక 3 లీటర్లు, మరి ఆవు మూత్రం 1 లీటర్ అయినా సరిపోతే 2 లీటర్లు అయినా పోసుకోవచ్చు. పోతే బాగా మిగలబండిపోయిన అరటి పండ్లు జ్యూస్ చేయాలన్నమాట. తొక్క తీసేసి పేస్ట్ చేసి చేసుకోవాలి. బాగా మిగలపండిన అరటి పండ్లు 2 డజన్లు. తర్వాత లేత కొబ్బరి నీళ్ళు, కొబ్బరికాయలు టెంకి అనేది కట్టకుండా ఉన్న నీళ్లు 3 లీటర్లు. బూడిద గుమ్మడికాయ ఇత్తనం చెక్కు తీసేసి పేస్ట్ చేసుకొని వేసుకుంటే అది వేసుకోవచ్చు, అది లేకపోయినా పర్వాలా. బూడిద గుమ్మడికాయ పేస్ట్ ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు. పోతే ఇవన్నీ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు, తాగే నీళ్ళు 1 లీటరు, ఈ బెల్లం నల్ల బెల్లం 1 కేజీ మెత్తగా సన్నగా తరిగేసి బెల్లం కలిపి పెట్టుకోవాలి ముందుగానే. తర్వాత ఈ కొబ్బరి నీళ్ళు చెప్పుకున్నాం కదా, లేత కొబ్బరి నీళ్ళని ఆఖరికి ఇవన్నీ ఈ ఒక రమ్ములో వేసుకొని ఈ పేడ ఈ మొత్తం ఇటు కర్రబెట్టి తిప్పుకుంటూ ఆఖరికి ఫైనల్ కళ్ళు, తాటి కళ్ళు దొరికితే నెంబర్ 1, తాటి కళ్ళు లేకపోతే ఈత కళ్ళు, కళ్ళు 3 లీటర్లు. ఇక దాంట్లో పోసి కర్రబెట్టి గడియారం ముళ్ళు తిప్పినట్టుగా తిప్పుకుంటూనే ఉండాలి. ఈ తిప్పేటప్పుడు ఏమైంది అంటే కళ్ళు దానిలో పడ్డ తర్వాత గ్యాస్ వచ్చేసింది, పైకి పొంగిద్ది. మన పాలు పొయ్యి మీద పెడితే పొంగినట్టుగా పొంగు వచ్చేసిద్ది. ఆ పొంగు రాకుండా మనం కర్రబెట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఇది కలిపిన తర్వాత 1 గంట 2 గంటలు మనం దాని దగ్గరే కూర్చోవాలి. ఎందుకంటే ఎప్పుడు పొంగిద్దో, పొంగితే అంతా పొయ్యి పాలు అయిపోయినట్టుగా ఈ పొంగితే అంతా నేల పాలు అయిపోద్ది. అందుకని పొంగకుండా చూసుకుంటూ ఉండాలి. 1 గంట 2 గంటలు దాని దగ్గరే ఉండి కర్రబెట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఇది తిప్పుకున్న తర్వాత పల్చటి గుడ్డ దాని మీద కప్పుకోవాలి. పల్చటి గుడ్డ దాని మీద కప్పాలి. మూత గీత పెట్టకూడదు, మూత పెడితే గ్యాస్ కొట్టేసిద్ది. కాబట్టి పల్చటి గుడ్డే దాని మీద కప్పుకోవాలి. ఇది కూడా పొద్దున సాయంత్రం మళ్ళీ ఆ మూత తీసి పొద్దున సాయంత్రం మన గడియారం ముళ్ళులాగా రోజుకు 2 సార్లు గడియారం ముళ్ళులాగా తిప్పాల్సిందే. ఇట్లా తిప్పినాక ఇది 15 రోజులు తిప్పాలి. ఈ 15 రోజులు ఆవు పేడ, ఆవు పెరుగు అవి పేడ వేసుకోవటం అవి ఒక 5 రోజులు 6 రోజులు కలుపుతాం కనుక ఈ 15 అవి ఒక 6 21 రోజుకి తయారైపోద్ది. ఇది తయారైన తర్వాత దీన్ని మనం వడకట్టుకొని ఒక ఈ దీంట్లో మీరు ఏదో ప్లాస్టిక్ దాంట్లో బకెట్లోనో దేంట్లో దాంట్లో మూత చక్కగా మూత పెట్టుకొని దానికి ఏదన్నా ఒక మన పాలిథిన్ కవర్ లాంటిది పెట్టి మూత పీల్చుకోవాలి. దీన్ని మూత గబక్కని మూత తీసేటప్పుడు 10 రోజులకు 20 రోజులకు మూత తీస్తుంటాం కనుక తీసినప్పుడు గబక్కని తీస్తే ఏమైందంటే ఒకసారి పైకి ఇంకా గ్యాస్ ఉండి పైకి కొట్టిద్ది. అందుకని మూత లూజ్ చేసి తర్వాత మూత తీసుకోవాలి. ఇది 6 నెలలు నిల్వ ఉంటుంది. చక్కగా నీడ పెట్టుకొని దాచుకుంటే 6 నెలలు నిల్వ ఉంటుంది. ఒకవేళ ఇది ఏదన్నా 6 నెలలకి గడ్డ కట్టిందనుకో, దానికి సమపాళ్ళు తీసుకొని దాంట్లో మనం వాటర్ కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఈ పంచగవ్య అనేది చెట్టుకి ఎట్లుండదంటే మొక్కకి మన పసిపిల్లోడికి గై పౌడరు బూస్ట్ అని తాగిచ్చేవాళ్ళు చిన్నప్పుడు. అలా మొక్కకి ఆ విధమైన బలం వేయటం ఒకటి, కూరగాయలు పండ్లు షైనింగ్ గుడ్డ పెట్టి తుడితే ఎట్లుంటుందో కూరగాయ ఆ విధమైన షైనింగ్ వస్తుంది ఈ పంచగవ్య అనేది స్ప్రేయింగ్ చేస్తే. ఇది పారుదలకి అంత చేయలేము, ఎందుకంటే ఇది కాస్ట్ ఎక్కువ, పారుదలకి కుదరదు. ఇదంతా స్ప్రేనే. ఈ స్ప్రే చేసుకుంటూ కూరగాయలు కానీ ఏ పంటకైనా వరికి కానీ నారుమడికి ప్రసిద్ధి. కూరగాయలు మొత్తం దీంతో ఇక నీకు చీడపీడ రానేదు, ముందు మంచి కలర్ వచ్చేసింది కూరగాయ, పండ్లు అంతే ఇక మంచి షైనింగ్ వచ్చింది అనమాట. ఇది వారం బయట మార్కెట్లో కొనుక్కొచ్చిన మామిడి పండే ఉందనుకో, మన ఇంట్లో 3 రోజులే నిలవ ఉంది, 4వ రోజు మెత్తపడిపోయి తేగుడు పడిపోయి పోద్ది. ఇదే పంచగవ్య వాడిన మామిడి పండు 15 రోజులు చెక్కు చెదరదు అట్టాగే ఉంటుంది. అంటే దానికి దీనికి అంత తేడా ఉందన్నమాట. అందుకని రైతు సోదరులు మళ్ళీ మళ్ళీ చెప్పేది, ఇలాంటి తయారు చేసుకోండి, తయారు చేసుకొని మనం తిందాం, మనం బతుకుదాం, పక్కన వాళ్ళు బతికిద్దాం. ఇది ఆచరించమని కోరుతున్నా.
ప్రకృతి వ్యవసాయ విధానంలో బహుళ ప్రయోజనాలు కలిగిన ద్రవజీవామృతం గురించి, అదేవిధంగా పంచగవ్య ఉపయోగాలు ఎలా తయారు చేసుకోవాలి, ఇవి వాడటం వల్ల పంటలలో కలిగే లాభాల గురించి రైతు సోదరులు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.